Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో మీకు నార్మల్ నీడిల్తో నేను ఒక ఫ్లవర్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ అయితే చేసేయండి. ఏ కాటన్ దారం తీసుకోవాలి, 2 పేటలు దారం ఎక్కించాలి, మనకి 4 పేటలు వస్తుంది. నీడిల్ వచ్చి మనకి ఏంటంటే చేతి పని చేస్తాం కదా, ఆ నీడిల్తో మనం ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు కుచ్చు దారాలు కానీ సిల్క్ దారంతో కానీ ట్రై చేస్తారంటే వాటితో కూడా మనం ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్ అయితే మీరు ఒక 5 మినిట్స్లోనే మీ ఈ డిజైన్ అయితే నేర్చేసుకోవచ్చు అనమాట. నేను చెప్తున్నాను కదా, ఒక 5 నిమిషాల్లో మీకు ఈ వర్క్ అయితే వచ్చేస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మీరు 1 డేలో మనకి ఈ వర్క్తో మన బ్లౌజ్ కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్లో అయితే కామెంట్ చేసేయండి. చాలా ఈజీ, నేను చూపిస్తున్నట్టు వేయండి. 1కి 2 సార్లు వీడియో చూడండి, ఎలా వేస్తున్నాము, దారం ఎలా పెడుతున్నాము అన్నది కొంచెం స్లోగా చూడండి. చూసిన తర్వాత అప్పుడు మీరు ట్రై చేయండి, ఓకేనా? ఒకసారి చూసి నిదానంగా చూసిన తర్వాత నిదానంగా ఒక్క ఫ్లవరు ఒక పెటల్ వేయటంగానే వస్తే మీకు కథమాది ఇంకా ఫ్లవర్ వేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అనమాట, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీకు 1 డేలో వర్క్ అయిపోవాలంటే ఈ దీంతో అయితే ట్రై చేయండి. మనకు మగ్గం వర్క్తోనే కాదు, నార్మల్ నీడిల్తో కూడా చాలా బాగుంటాయి డిజైన్స్. కాకపోతే ఏంటంటే మనము వేయమన్నమాట, ఇది కొంచెం స్లోగా అవుతుందని వేయం, కానీ ఇందులో కూడా చాలా ఫాస్ట్గా అయ్యే వర్క్స్ అయితే ఉన్నాయి. చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. మనం మగ్గం వర్క్ ఎంత ఫాస్ట్గా అయితే చేస్తామో నార్మల్ నీడిల్తో కూడా అంతే ఫాస్ట్గా చేసుకోవచ్చు. అలాగే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, ముద్దగా వస్తాయి, చాలా ముద్దగా వస్తాయి, ఓకేనా? తప్పకుండా అందరూ ట్రై చేయండి. అలాగే చాలామంది సిస్టర్స్ అడిగారు నన్ను, స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజ్ మీద ఏదైనా వర్క్ చెప్పండి అని. నేనైతే మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మీకు స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజ్ మీద ప్లెయిన్గా ఉంది, ఏదైనా డిజైన్ కావాలన్నప్పుడు ఇది అయితే ట్రై చేసేయండి. ఇంత ఫ్లవర్ వేసుకునే అవసరం లేదు, దీనికన్నా చిన్నది కూడా వేసుకోవచ్చు మనము, మీ ఇష్టం, మీ డిజైన్ ఏదైనా ట్రై చేసేయండి. అలాగే దాని మీద ఎలా డిజైన్ చేసుకోవాలంటే ట్రేస్ పేపర్ మీద చిన్నది పేపర్ కట్ చేసుకొని దాని మీద మీకు ఏదైతే డిజైన్ కావాలనుకుంటున్నారో అదైతే దాని మీద గీసుకోండి. అంటే డైరెక్ట్గా బ్లౌజ్ మీద పెన్సిల్తో కానీ వైట్ పెన్సిల్తో కానీ గీసేసుకోవచ్చు. అంటే కొంచెం వంకర అలా వస్తుంది కదా, షేప్ అనేది కరెక్ట్గా రాదు కదా, అప్పుడు ఏంటంటే మీరు ట్రేస్ పేపర్ మీద గీసి కార్బన్ పేపర్ పెట్టి దాని మీద ప్రింటింగ్ చేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. దాని మీద ఈ వర్క్ అయితే చేయండి. ఇది ఏంటంటే లైనింగ్ ఉన్న బ్లౌజ్ ఏంటంటే నార్మల్ నీడిల్తోనైనా మనం వర్క్ చేసుకోవచ్చు. చిన్న రింగ్ పెట్టుకొని మీరైతే వర్క్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట ఇది, ఓకేనా? 1కి 2 సార్లు చూడండి, నెక్స్ట్ ట్రై చేసేయండి.
ఓన్లీ కాటన్ థ్రెడ్డే కాదు, సిల్క్ థ్రెడ్డే కాదు, మీరు కుచ్చుదారమైన ట్రై చేసుకోవచ్చు. అలాగే దీని మధ్యలో కుందన్ పెట్టుకోవచ్చు, బీడ్స్ పెట్టుకోవచ్చు. ఇంకా హైలైట్గా కావాలంటే ఈ పెటల్ చుట్టూ షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, చిన్న పూసలు, వాటితో కూడా మీరు కుట్టుకోవచ్చు అనమాట. అంటే నేను కొంతమందికి థ్రెడ్ వర్క్కి మాత్రమే నచ్చే వాళ్ళకి నేను ఇలాగైతే చెప్తున్నాను. మీకు ఇంకా హైలైట్ చేసుకోవాలంటే మీరు బీడ్స్, కుందన్స్ ఇవన్నీ పెట్టుకొని బాగా హైలైట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫ్లవర్ అయితే చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మధ్యలో ఏంటంటే నేను కొంచెం పెద్ద పోస్ పెట్టేశాను, దీని చుట్టూ గొలుసు కుట్టు కుట్టుకోవచ్చు. నేనైతే గొలుసు కుట్టు కుడుతున్నాను. ఓకేనా? వీడియోకి ఇంకా లైక్ చెప్తే ముందుగా లైక్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. గొలుసు కుట్టు కుట్టుకోవచ్చు, కాడకుట్టు కుట్టుకోవచ్చు, ఏదైనా కుట్టుకోవచ్చు. మనకేంటంటే డిజైన్ అనేది బాగా కనిపించాలి, హైలైట్ అవ్వాలన్నమాట. Okay friends, thank you so much. Bye friends.